వేసవికాలం వస్తుందంటే చాలు అందరికీ మామిడి పళ్ళు గుర్తొస్తాయి. అయితే మామిడి తోటల నుండి అధిక దిగుబడులు పొందాలంటే పూత కాత దశలో తీసుకునే యాజమాన్యంపైనే ఆధారపడి ఉంటుంది. గత రెండేళ్లుగా వాతావరణ పరిస్థితుల కారణంగా మామిడి రైతులు నష్టాలనే చవిచూశారు. ఈసారి వచ్చే దిగుబడులపైనే ఆశలు పెట్టుకున్నారు. మరి పూత పిందెగా మారి కాయగా అవతరించాలంటే ముందు పూత నిలిచేందుకు సమగ్ర యాజమాన్యం చేపట్టాలని తెలియజేస్తున్నారు సంగారెడ్డి ఫల పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ హరికాంత్ పోరిక.
మామిడి పూత సాధారణంగా డిసెంబర్, జనవరి నెలల్లో మొదలై ఫిబ్రవరి వరకు పూస్తుంది. ప్రస్తుతం చాలా ప్రాంతాల్లో మామిడి తోటల్లో పూత ప్రారంభమైంది. మరికొన్ని తోటల్లో ఇంకా పూత ప్రారంభం కావాల్సి ఉంది. ముఖ్యంగా తోటల్లో ఎనిమిది నెలల పాటు చేపట్టే యాజమాన్య పద్ధతులు ఒకెత్తైతే పూత సమయంలో పాటించే యాజమాన్యం మరో ఎత్తు. మామిడిలో పూతంతా ఒక్కసారే రాదు. దీంతో నెల మొత్తం పూతకాలంగా ఉంటుంది. ఈ దశలో తోటల్లో పురుగులు, తెగుళ్లు ఆశించకుండా రైతులు ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే పూత ప్రారంభమయ్యే సమయంలో రైతులు సకాలంలో తగిన యాజమాన్య చర్యలు చేపట్టాలంటూ సూచిస్తున్నారు సంగారెడ్డి ఫల పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ హరికాంత్ పోరిక.
ముఖ్యంగా మామిడి అనేది ఆహ్, మనకి ఫలరాజు అని అంటూ ఉంటాము. ఈ ఫలరాజు చూసుకున్నట్టయితే మనకి ఆహ్, గత సంవత్సరము అండ్ రైతుల చాలామంది రైతులకి నిరాశపరచడం జరిగింది. ఈ సంవత్సరం చూసుకున్నట్టయితే ఆహ్, మామిడి ఆహ్, పూత అనేది కొంచెం ఆలస్యం అవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా మనకి వాతావరణం అనేది మార్పులు రావడం, అదేవిధంగా వర్షాభావం అనేది ఆహ్, ఎక్కువగా ఆహ్, మనకి అక్టోబర్, నవంబర్ మాసాల్లో కూడా వర్షాభావం రావడము, ఆహ్, మట్టిలో తేమ ఉండడము, ఈ తేమ కారణంగా మనకి ఆహ్, మామిడి ఆహ్, బెట్ట పరిస్థితుల్లో లేకపోవడము, ఇవన్నీ మామిడి పూత ఆలస్యంగా రావడానికి ఆహ్, కారణమయ్యాయి. అదేవిధంగా మామిడి మామిడిలో ఆహ్, జూన్, జూలైలో ఏవైతే చిగుర్లు వస్తాయో అది ఆహ్, మనకి జనవరి మాసంలో అవే చిగురు నుంచి మనకి పూత రావడం జరుగుతుంది. ఈ చిగుర్లు మనకి నవ అక్టోబర్, నవంబర్‌లో ఆహ్, వర్షపాతం వల్ల మళ్ళీ ఒకసారి కొత్త చిగుర్లు ఏర్పడడం వల్ల మనకి పూత దశ అనేది ఆలస్యం అవ్వడం జరిగింది. అదేవిధంగా పూత శాతాన్ని పెంచడానికి ఆహ్, ప్రతి ఆహ్, మామిడి తోటలో ఆహ్, ఎండు పుల్లలు మరియు అదేవిధంగా ఆహ్, చీడపీడలు, ఆహ్, అదేవిధంగా మనకి తోటల్లో కలుపు మొక్కలు ఎక్కువగా ఉండడం చూస్తూ ఉంటాము. ఈ కలుపు మొక్కలు నివారణ మరియు ఎండు పుల్లలు అనేది ఎప్పటికప్పుడు తీసినట్టయితే, అదే దుక్కి దున్నడం వల్ల కూడా ఆహ్, ఏవైతే ఆహ్, మనకు కలుపు మొక్కలు నివారించడం ఆహ్, అవుతుందో అవి నివారించినట్టయితే మనము చాలా వరకు ఆహ్, సస్యరక్షణలు మనము కాపాడుకోవడానికి ఆహ్, దోహదపడుతుంది. ఈ తోటల్లో చెత్తా చెదారం వల్ల మరియు కలుపు మొక్క వల్ల మనకి పిండి నల్లి మరియు తామర పురుగులు, అదేవిధంగా పండు ఈగ, అదేవిధంగా మనకి ఆహ్, తేనె మంచు పురుగు ఇవన్నీ ఆహ్, అందులో నివాసం ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా వాటిని మనము శుభ్ర ఆహ్, మన తోటని శుభ్రపరచడం వల్ల ఈ ఈ శిలీంధ్రాల నుంచి మనం ఈ మా ఈ ఏ, సమయంలో మనము నివారించుకోవచ్చు. ఆహ్, అదేవిధంగా మనం ఆహ్, తోటలో చూసుకున్నట్టయితే
పూత దశ దాటిన తర్వాత పిందె రాలకుండా సరైన చర్యలు తీసుకోవాలి. దానిని నివారించేందుకు శాస్త్రవేత్తల సూచనల ప్రకారం మందులను పిచికారీ చేయాలి. అలాగే సకాలంలో నీటి తడులు అందిస్తే కాయ ఎదుగుదలకు దోహదపడుతుంది.
ఆహ్, మనం చూసినట్టయితే పూత దశ నుండి పిందె దశకు ఏర్పడుతుంది. అంటే బఠానీ సైజు ఉన్న ఆహ్, దశలో మనం నీరు పెట్టినట్టయితే మనకి ఈ బఠానీ సైజు నుండి పిందె ఏర్పడే పిందె ఎదుగుదల దశ వరకు మనము ఎంతో ముఖ్యంగా మనము ఆహ్, నీటి వ్యవస్థని చూసుకోవాలి. ఈ పిందె రాలే శాతాన్ని తగ్గించుకోవడం కోసం మనము ఆహ్, ఒక రెండు దఫాలుగా, మూడు దఫాలుగా మనం నీరిచ్చినట్టయితే ఈ రాలే శాతాన్ని కూడా, పిందె రాలే శాతాన్ని కూడా నివారించొచ్చు. అదే అదే విధంగా పిందె మ పిందె నుండి మరియు కాయ ఎదుగుదల దశలు కూడా ఈ నీటి వ్యవస్థ వల్ల మనకి కాయ నాణ్యత మరియు కాయ సైజు కూడా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్లానోఫిక్స్ అనే ఆహ్, ల మార్కెట్‌లో లభ్యమవుతుంది. ఇది మనము మూడు గ్రాములు ఒక పదిహేను లీటర్ నీటికి కలుపుకొని ఒకసారి పిచికారీ చేసినట్టయితే మనము పిందె రాలే శాతాన్ని కూడా మనము నివారించొచ్చు. అందులో చూసుకున్నట్టయితే సూక్ష్మ పోషకాల్లో ముఖ్యంగా మనకు జింక్ మరియు బొరాన్ ఎక్కువగా ఉపయోగపడుతుంది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా నేలలు ఆహ్, జింక్ లోపంలో ఉండడం చూస్తూ ఉంటాము. సో, దీనివల్ల ఆకులు కూడా చిన్నగా ఉండడము మరియు ఎదుగుదల అనేది పిన్ ప- కాయ అనేది ఎదుగుదల కూడా కొంచెం తక్కువగా ఉండడము జరుగుతుంది. ఆహ్, సూక్ష్మ పోషకాలలో మనకి ఆహ్, మన భారతీయ ఆహ్, Indian Institute of Horticulture Research Bengaluru వారు ఈ సూక్ష్మ పోషకాలు ఒకదానికొకటి కాకుండా అది మొత్తం మిశ్రమంలో తయారు చేయడం జరిగింది. ఈ మిశ్రమాలలో మనకి జింక్, బొరాను, మెగ్నీషియము, అదేవిధంగా మనకు ఐరన్ కలిసి ఉండడము ఈ చెట్టుకి ఈ కాయ దశకి ఎంతగానో దోహదపడుతుంది. అందులో మనము ఆహ్, మనకి మ్యాంగో స్పెషల్ అని ఆహ్, ఒక సూక్ష్మ పోషకాలు లభ్యమవుతున్నాయి. ఇది మనము ఐదు గ్రాములు ఒక లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసినట్టయితే మనకి పిందె ఏర్పడే సమయంలో, బఠానీ సైజు నుండి పిందె ఏర్పడే సమయంలో ఒకసారి ఇచ్చినట్టయితే మనకి సూక్ష్మ పోషకాల నుంచి కూడా మనము అధిగమించవచ్చు.
మామిడి పూత దశలో శాస్త్రవేత్తల సూచనలు పాటించి సరైన నీటి యాజమాన్యం, సస్యరక్షణ చర్యలు చేపడితే మంచి దిగుబడులను తీయవచ్చు. ఇక గత ఏడాదితో పోలిస్తే ఈసారి మామిడి పళ్ల ధరలు కొంతమేరకు పెరిగే అవకాశం కనిపిస్తోందని మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.